హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వచ్చేసి రథం ముగ్గు వేస్తున్నాం అన్నమాట. ఈ ముగ్గు వచ్చేసి మక్క వేసిందిలేండి, నైటు సంక్రాంతి పండుగ రోజు నైట్ వేసామన్నమాట. తెల్లారి కనుమ కదా, కనుమకి రథం వేసుకుంటాం కాబట్టి నైటే వేసుకున్నాం మేము. ఇంకా ఈ ముగ్గు అయితే ఇట్లా వేసుకోవాలండి. మధ్య చుక్కలకి ముగ్గు వేస్తాం కదా, అట్లాగా 4 గీతలు పెట్టుకొని 5 వరుసలు ఫస్ట్, తర్వాత 4, తర్వాత 3, తర్వాత 2, 1 అట్లాగా ఇట్లాగా ఒకదానికి ఒకదానికి కలపాలన్నమాట. ఇంకా లాస్ట్ నున్న గీతలకు కూడా ఇట్లా కలిపేసుకోవాలి. అట్లా వదిలేయకుండా ఇట్లాగా కొంచెం డిజైన్ లాగా ఉంటుందని చెప్పి వేసింది. ఇప్పుడు అందరూ కొత్తగా పూలతోటి వేస్తున్నారు, అవి కూడా చాలా బాగుంటున్నాయి. ఇది పాతకాలంలో ఇట్లాగే వేసేవాళ్ళు అనమాట, గీతలతోటి. లేదంటే చుక్కలతోటి మెలికలు రథం కూడా వేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి త్వరగా కూడా అయిపోతుందిలేండి. ఇంకా చక్రాలని ఇట్లా గీసుకోవాలి. రెండు పక్కల ఇట్లాగే వేసుకోవాలన్నమాట చక్రాలు. రథానికి మరి చక్రాలు ఉండాలి కదా, ఇవి జాయింట్ ఉండాలి కాబట్టి ఇట్లాగా గీతలు గీసుకోవాలి మధ్యలో. ఇంకా కొంచెం డిజైన్గా ఉంటుందని చెప్పి ఇట్లాగా గీతలు కూడా గీసిందనమాట. లాస్ట్కి వచ్చేసరికి ఇట్లా గీసుకోవాలి. ఫస్ట్ అయితే ఇంక ఇట్లా గీసుకొని అయిపోయిన తర్వాత ఫస్ట్లోకి కలసంలాగా వేస్తారనమాట.
ఇదిగోండి, ఇట్లా వేసుకోవాలి. కొంచెం ఇట్లా గీతలు గీసుకుంటే కొంచెం డిజైన్ లాగా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఫ్లాగ్ వేస్తాం కదా, మామూలుగా అయితే ఇండియన్ ఫ్లాగ్ వేస్తారు. అంటే ఇది దేవుడిది కదండి, దేవుడిది ఫ్లాగ్ ఇట్లాగే ఉంటుంది కదా జెండా అనేది, అందువలన ఇట్లా వేసుకోవాలంట. నాకు తెలీదు, నేను ఇప్పుడు కొత్తగా వింటున్నాను. దేవుడిది కాబట్టి అట్లా వేసుకోవాలని అని చెప్పారు. ఇంకా ఫస్ట్ అయితే సూర్యుడిని వేసాము మధ్యలో. ఇంకా మధ్యలో అంతా ఖాళీలు ఉన్నాయి కదా, అంతా ఒక్కొక్క చిన్న చిన్ని ముగ్గులు వేసుకున్నాము. పసుపు కుంకుమలాగా అన్నమాట. పసుపు వేసి తర్వాత రెడ్ కలర్ వేసాము. ఇంకా ఇట్లా అన్ని చిన్న చిన్న ముగ్గులు వేసుకోవాలి. ఇంకొక ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసామన్నమాట. నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏం రథం వేశారో కామెంట్ చేయండి. ఇంకా మా వీడియోస్ కూడా పెట్టామండి, చూడండి. భోగి రోజు, సంక్రాంతి రోజు మా ఇంట్లో పూజ చేసుకుని దేవుడికి ఎట్లా పెట్టాము అంతా వీడియో అంతా పెట్టాను. వీడియోస్ కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా దేవుడికి అయితే పాదాలు వేసామన్నమాట. మక్క అయితే పాదాలు బాగా వేస్తుంది. ఇంకా అన్నిట్లో ఇట్లాగా వేసేసి రంగులు కూడా వేసింది. నాకైతే సబ్స్క్రైబర్స్ వచ్చారండి 1200 దాకా, కానీ వ్యూస్ మటుకి రావట్లేదు. కొంచెం సపోర్ట్ చేసి వ్యూస్ చూడండి అందరూ.
ఇంకా సూర్యుడు ఉన్నాడు కదా, చందమామ కూడా ఉండాలని చెప్పి చందమామ కూడా వేసింది. ఇంకా అంత అయితే ఇంకా రంగులు వేసేసింది. వీడియోస్ కూడా డైలీ పెట్టడానికి ట్రై చేస్తానండి. హెల్త్ బాగాలేక కొంచెం పెట్టట్లేదు వీడియోస్ కూడా. స్వామి మాలేసుకున్నప్పుడైతే అన్ని ఫుల్ వీడియోస్ పెట్టాను డైలీ, అప్పుడు బాగానే చూస్తున్నారు. ఇంకా ఫుడ్ వీడియోస్ పెడతానండి. ఇంకా ఫుల్గా రథం అయితే ఇట్లా ఉంది కలర్స్ అన్నీ వేసిన తర్వాత. చాలా బాగుందండి రథం మటుకి, కలర్ఫుల్గా కలర్స్ అన్నీ వేసాం కదా. నైట్ టైం తీసానులేండి వీడియో, మళ్ళీ మార్నింగ్ తీయలేదు. Thank you అండి వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక వీడియోతో కలుసుకుందాం. మా రథం ఎట్లా ఉందో కామెంట్ చేయండి.